కష్టపడి పండించిన పొలాన్ని ఎవరో కోసేసుకెళ్ళినట్లు, నచ్చిన రేటుకి రైతు తన వడ్లు అమ్మలేదని బ్రోకర్ చీకట్లో వచ్చి వడ్లు తగలబెట్టినట్లు, అచ్చుగుద్దినట్లు Deepika Padukone rebel star Prabhas movie కొంప ముంచుతుందా? ఇక్కడ సందీప్ రెడ్డి వంగ రైతు కాకపోవచ్చు, కానీ తను తీసే సినిమానే తనకు పంటతో సమానం. దాన్నే దొంగతనం చేసే తప్పుడు పని దీపికా పదుకొనే చేసిందంటున్నాడు. డైరెక్ట్గా కాదు కానీ తను అడిగినంత రెమ్యూనరేషన్ ఇవ్వనందుకు పగబట్టిన దీపిక స్పిరిట్ కథని లీక్ చేస్తోందా? తన ప్లేస్లో కుర్ర హీరోయిన్ని తీసుకున్నారు అనే మంటతో సినిమా మీద తను బురద జల్లుతోందా? ఈ డౌట్లకు రీజన్ సందీప్ రెడ్డి ఇండైరెక్ట్గా దీపికా పదుకొనే మీద పంచుల మీద పంచులతో కోసి కారం పట్టడమే తన పిఆర్ టీం మరీ దిగజారి తప్పుడు పని చేస్తోందా? ఈ డౌట్లకు రీజన్ సందీప్ రెడ్డి ఇండైరెక్ట్గా దీపికా పదుకొనే మీద పంచుల మీద పంచులతో కోసి కారం పెట్టడమే తన పిఆర్ టీం మరీ దిగజారి తప్పుడు పని చేస్తోందా? డైరెక్టర్ని కౌంటర్ చేయబోయి అనవసరంగా రెబల్ స్టార్ ప్రభాస్ సినిమాకు దీపిక డ్యామేజ్ చేస్తోందా? నిజంగా వీళ్ళు చూడ్డానికే హీరోయిన్లా? మనసు మొత్తం తేనె పూసిన కత్తెనా? ఇంతటి డ్యామేజ్తో ఏమని తేలింది? రెబల్ స్టార్ స్పిరిట్ మూవీ రిస్క్లో పడిందా? Have a look.
ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా దీపికా పదుకొనే మీద కమెంట్లు, ట్రోలింగ్స్. అంత టాప్ హీరోయిన్ అయ్యుండి ఇంత దిగజారుతుందా అన్న మాటల తూటాలే వినిపిస్తున్నాయి. డైరెక్టర్ సందీప్ రెడ్డి అయితే బూతులు మాత్రం వాడలేదు, కానీ అంతకు మించి పరువు పోయేలా ట్వీట్లతో కోసి కారం పెట్టాడనే అభిప్రాయం వినిపిస్తుంది. ఇంతకీ ఏమైంది? సింపుల్ స్టోరీ. రెబల్ స్టార్ ప్రభాస్తో సందీప్ రెడ్డి తీయబోయే స్పిరిట్ కథ దీపికకు చెప్పాడు. తను ఒప్పుకుంది. కాకపోతే కల్కికి ఇరవై ఐదు కోట్లు తీసుకున్న తను స్పిరిట్కి నలభై కోట్ల రెమ్యునరేషన్ డిమాండ్ చేసింది. దీనికి తోడు రోజుకు ఎనిమిది కాదు ఆరు గంటలే పనిచేస్తానని, వంద రోజులు మించితే ప్రతిరోజు ఎక్స్ట్రా పేమెంట్ రూపంలో నాలుగు కోట్లు అడిగిందని ప్రచారం జరిగింది. ఇవన్నీ నచ్చక తన గొంతెమ్మ కోర్కెలు విని దీపికను సినిమా నుంచి తీసేశాడు సందీప్ రెడ్డి వంగ. టీ సిరీస్తో పాటు తను కూడా ఈ సినిమాకు నిర్మాతే కాబట్టి తన డెసిషనే ఫైనల్. అయితే అసలు కథ అక్కడే మొదలైంది. తన్ని తీసేసి తన ప్లేస్లో యానిమల్ ఫేమ్ దిమ్రీని తీసుకోవడంతో దీపికకు మండినట్టుంది. అంతే, తన పీఆర్ టీం రెచ్చిపోయి స్పిరిట్ కథని లీక్ చేసింది. దీపికని నమ్మే సందీప్ రెడ్డి కథ చెప్పాడు. తనకు నచ్చకపోతే చేయకుండా ఉండాలి. కేవలం తనని సినిమా నుంచి తీసేశారన్న కోపంతో తను విన్న కథని పీఆర్ టీంకి చెప్పటమే తప్పు. వాళ్ళు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయటం అంతకు మించిన కొవ్వెక్కిన వ్యవహారం. స్పిరిట్లో ఏ సర్టిఫికేట్ సీన్లున్నాయని, హీరోయిన్ రోల్ మరీ ఘోరంగా ఉంటుందని స్పిరిట్ ప్రాజెక్ట్ని డ్యామేజ్ చేసేలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారట. ఇదే సందీప్ రెడ్డికి మండేలా చేసింది. నటులని నమ్మి కథ చెప్పారంటే వాళ్ళు కథని లీక్ చేయరనే నమ్మకంతోనే. అలాంటిది ఒక యంగ్ హీరోయిన్ ఎదగటం ఇష్టం లేక ఇలా దిగజారి దీపిక అండ్ పిఆర్ టీం కథని లీక్ చేయటం మీద ఫైర్ అయ్యాడు సందీప్ రెడ్డి వంగ. ఎంతైనా లీక్ చేసుకోండి, అయినా తనకి ఫరక్ పడదని తేల్చేశాడు సందీప్. ఈ విషయంలో సోషల్ మీడియాలో దీపిక మీద అంతా అటాక్ చేస్తున్నారు. స్పిరిట్ టీంకి డ్యామేజ్ జరుగుతుందనుకుంటే రివర్స్లో దీపిక మీదకే బ్యాక్ ఫైర్ అవుతున్నట్టుంది వ్యవహారం. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే దీపిక పిఆర్ టీం చేసిన పనికి రెబల్ స్టార్ లాంటి పాన్ ఇండియా కింగ్ మూవీకి డ్యామేజ్ జరుగుతుంది. స్పిరిట్ ఇంకా మొదలు కాకపోయినా తను చేయాల్సిన మూవీ కాబట్టి ప్రభాస్ లాంటి వ్యక్తి ప్రాజెక్ట్లో ఉన్నాడని తెలిసి దీపిక పిఆర్ టీం ఇలా చేయటం మీద రెబల్ ఫ్యాన్స్ కూడా మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో ఆ వార్ భారీగా పెరిగిపోతుంది.